హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణ ప్రజలకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ నెల 28న 2 గ్యారంటీలు అయితే అమలు అవ్వబోతున్నాయి. ఆల్రెడీ గతంలో మనకి 2 గ్యారంటీలు అయితే అమలు చేశారు. ఈ నెల 28న 2 గ్యారంటీలు అమలు చేయబోతున్నట్టయితే ఇప్పుడు మన కాసేపటి క్రితమే న్యూస్ రావడం జరిగింది. ఆ న్యూస్ చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. ప్రస్తుతం వచ్చిన ఆ న్యూస్ అయితే చూద్దాం. సో మనకి ఇప్పుడు వచ్చిన న్యూస్ చూసుకున్నట్టయితే తెలంగాణలో మనకి 6 గ్యారంటీల్లో రెండింటిని అమలు చేశామని, మరో రెండింటిని డిసెంబర్ 28న అమలు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. మిగిలిన 2 గ్యారంటీలని సంక్రాంతి నాటికి తీసుకొస్తామని తెలిపారు. సో ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ 6 గ్యారంటీలను అమలు చేసే తీరుతామని స్పష్టం చేశారు. డిసెంబర్ 20న మనకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించిన శ్వేతపత్రాన్ని ప్రజల ముందు ఉంచుతామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఆర్థికంగా కొంచెం రాష్ట్రం వెనుకబడిన అనుకున్న విధంగానే 6 గ్యారంటీలను అమలు చేయబోతున్నట్టు ఆల్రెడీ 2 గ్యారంటీలు అమలు చేసాం. ఈ నెల 28న మరో 2 గ్యారంటీలు, అదేవిధంగా నెక్స్ట్ మనకి సంక్రాంతి తర్వాత మరో 2 గ్యారంటీలకి అమలు చేయబోతున్నట్లయితే మంచి న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ నెల మంత్ ఎండ్ కల్లా మనకు వచ్చిన ఆ 2 గ్యారంటీల్లో ఒకటి గృహలక్ష్మి కింద ఇవ్వాల్సిన 2500 రూపాయలు, ఒకటి నెక్స్ట్ మనకి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఉంది కదా, సో ఆ రెండింటిని తీసుకురాబోతున్నట్టయితే సమాచారం రావడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు మనకైతే ఫ్రీ బస్ టికెట్ ఒకటి ఆల్రెడీ చేశారు. నెక్స్ట్ 10 lakhs insurance సంబంధించిన చేయడం జరిగింది. సో ఈ రెండు అయిపోయాయి. నెక్స్ట్ ఈ రెండు అయితే ఇంప్లిమెంట్ అవ్వబోతున్నాయి. తర్వాత సంక్రాంతి తర్వాత మేబీ ఈ రెండు పథకాలు అమలు అయ్యే అవకాశం ఉంది. మనకి ఏదైతే రైతు రుణమాఫీ ఒకటి ఖచ్చితంగా దాని తర్వాతనే అమలు అయ్యే అవకాశం అయితే ఉంది. సో నిరుద్యోగ భృతి కూడా సంబంధించి కూడా మనకి ఆల్రెడీ మా చర్చలు నడుస్తున్నాయి. దానికి సంబంధించి అప్డేట్స్ ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుండి చూస్తుంటే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటుంది. Thank you for watching. Have a nice day.